సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, అసలు నిన్న బడ్జెట్ సమావేశాల జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఏదైతే పీపీటీ ప్రజెంటేషన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో అందులో మీకు నచ్చి I mean key points ఏమున్నాయి సార్? అసలు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధానం కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వీళ్ళిద్దరు కాన్వర్జేషన్ మనం చూసుకున్నట్లయితే కీ పాయింట్స్ ఏది మీకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది?
కొంచెం డిఫరెన్స్ కాదు సార్, వాస్ట్ డిఫరెన్స్ ఉంది.
వాస్ట్. ఓకే.
అది you can't even predict. ఎందుకంటే 14 లక్షల కోట్ల పైచిలుకు అప్పులు ఇంకా తవ్వుతున్న కొద్దీ దొరుకుతాయి అన్నవి కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ అంటారు. అండ్ బయాస్డ్గా కాగ్ అనే దాన్ని కూడా హైడ్ చేసింది గత ప్రభుత్వం అని చెప్పడం ఇంకా డెలిబరేషన్ అంటాను నేను. ఎందుకంటే ఒక స్థాయి కలిగిన యనమల రామకృష్ణుడు గారు కానీ, స్థాయి ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, వీళ్ళు అసలు న్యాయశాస్త్రం సారీ ఆర్థిక శాస్త్రం మీద పూర్తి పట్టు ఉన్న వాళ్ళు, పైపచ్చు ఎంతో అనుభవం, గత 40 సంవత్సరాల పైచిలకు రాజకీయాలు చేస్తూ ఎన్నో బడ్జెట్లు ప్రవేశపెట్టిన యనమల రామకృష్ణుడు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ విధంగా మాట్లాడడం మాత్రం చాలా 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 హాస్యాస్పదం, ఆశ్చర్యకరంగా కలిగించింది.
ఓకే.
సో వెసెస్ చంద్రబాబు నాయుడు గారు డెలిబరేషన్ ఏదైతే ఉందో పయ్యావుల కేశవ్ గారు కూడా బికచచ్చిపోయి చూస్తున్నారు. అంటే I mean ఏంది ఇది, మనం ఆల్రెడీ బడ్జెట్ 6,47,000 కోట్లు ప్రవేశపెట్టిన తర్వాత how come this figures will be justified? నాకైతే అనిపించింది ఏంటంటే, సాధారణంగా కొన్ని మీడియా ఛానళ్ళకి కొన్ని సోషల్ మీడియాలు నడుపుకునే పార్టీలు ఉంటాయి, అన్ని పార్టీలు అవే చేస్తాయి, వాళ్ళు వీటికి లైన్ ఇస్తారు. కానీ ఇక్కడ రివర్స్లో ఏంటంటే ఈ పేపర్లు ఇచ్చే లైన్లని పార్టీలు పాటించవలసి వస్తుంది. అంటే వీళ్ళు ఏమైనా తిరిగి గదమాయిస్తే ఎలాగా అని మా పరిస్థితి అన్న దగ్గర బడ్జెట్ పెట్టేసిన తర్వాత కూడా నేను చంద్రబాబు గారు ఆ విధంగా మాట్లాడడం, యనమల రామకృష్ణ గారు మండలిలో ఆ విధంగా మాట్లాడడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
ఓకే.
ఎందుకంటే మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఇప్పుడు ఉదాహరణకి నిన్న పెట్టిన సమావేశంలో 14 పేజీ నెంబర్ 14, 16 రెండు పేజీలు చూస్తే నాటి అప్పులు అంటే 18-19 నాటికి 2.57 లక్షల కోట్లని చూపారు. దానికి గవర్నమెంట్ గ్యారంటీ 55,000 కోట్లు కలిపితే 3,13,000 కోట్ల అప్పు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో దిగింది. నేను ఎన్నోసార్లు చెప్తుంటాను, 1,38,000 కోట్లు అప్పుల ప్రస్థానంతో స్టార్ట్ అయింది, 98,000 కోట్ల అప్పు, మిగిలింది వడ్డీ. సో 1,38,000 కోట్లకి 3,13,000 కోట్లు కలిపి నెక్స్ట్ ప్రభుత్వం ఇప్పుడు వచ్చేసరికల్లా 4.91 లక్షల కోట్ల కింద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కన్ఫర్మ్ అయింది, అండ్ ప్రత్యక్ష పరోక్ష అప్పులు. సో వీటిని 6.46 లక్షల కింద బడ్జెట్లో ప్రవేశపెట్టి చూపించారు. ఈ మూడు యాడ్ చేసుకుని రండి, అక్యుములేటెడ్ ఫిగర్సే కదా.
ఓకే.
సో దీన్ని మనం ఏ విధంగా జస్టిఫై చేస్తున్నాం అంటే, వాళ్ళు మండల్లో గవర్నర్ గారితోనూ అసెంబ్లీ వేదికగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినవి కాంట్రడిక్షన్ అని చెప్తున్నా. పైపచ్చు 23-24 సంవత్సరంలో CAG report page number 18 and 20 కూడా చూపారు.
అబద్ధాలు చెప్పడం ధర్మమేనా అని కూడా అడుగుతున్న దగ్గర 10 లక్షల కోట్లు, 12 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లని జగన్మోహన్ రెడ్డి గారు ఎద్దేవా చేయడంలో ఎంతవరకు తప్పు అని చెప్పండి మీరే.
అవును.
ఇది వాస్తవ విరుద్ధంగా వాళ్ళు మాట్లాడుతున్న దాన్ని కాగ్ రిపోర్ట్లను కూడా ఒప్పుకోనంటే ఎట్లా అండి?
హ్మ్.
ఇంకొక విషయం మీకు చెప్తా. ఇప్పుడు ఒక 2-3 ఎగ్జాంపుల్స్ చెప్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది ప్రజలకి. ఈ పబ్లిక్ అకౌంట్ అంటారు, అంటే ఉద్యోగులు స్మాల్ సేవింగ్స్, ప్రావిడెంట్ ఫండ్ ఇవన్నీ ఉంటాయి కదా.
హ్మ్.
సాధారణంగా అది క్యారీ ఫార్వర్డ్ అకౌంట్ల కింద వాడుతూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే విభజన నాటికే 19,138 కోట్లతో అది మన నెత్తికి వచ్చింది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కన్నా ముందు ఉంది ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటే కదా. దాంట్లో 76,516 కోట్లు అంటే 57,378 కోట్లు వాడుకున్నారు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో.
హ్మ్.
అది జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి 77,106 కోట్లు ఉంది. అంటే in the tenure of 5 years of Jaganmohan Reddy గారి గవర్నమెంట్లో 655 కోట్లు మాత్రమే వాడారు.
ఓకే.
అంటే 19,158 కోట్లు, 138 కోట్లతో ప్రయాణం స్టార్ట్ చేసిన కొత్త రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో 76,516 కోట్లు అక్యుములేటివ్ అంటే 57,378 కోట్లు ఎన్డీఏ తెలుగుదేశం గవర్నమెంట్లో వాడారు.
హ్మ్.
ఏది పిఎఫ్ గ్రాట్యుటీ ఏదైతే ఉన్నాయో వాళ్ళవి.
హ్మ్.
దానికి విభజన నాటికి ఉన్నదానికి మీరు చూసుకున్న దగ్గరని ఇవన్నీ క్యాట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో 655 కోట్లే, కానీ 77,106 కోట్లను కూడా వాళ్ళు ఎత్తికేసేస్తానంటే ఎట్లా?
ఓకే.
సో ఇది ఒక కాంట్రడిక్షన్. ఇంకా రెండోది, విద్యుత్ రంగంలో నష్టాల గురించి చెప్తున్నారు.
అవును.
ఇది ఒకటి లెక్క చెప్పాలి. 14-15 సంవత్సరానికి 6,625 కోట్ల నష్టాలతో మొదలైంది మన ప్రస్థానం, అంటే రాష్ట్ర విభజన నాటి.
హ్మ్.
సో బాబు గారు దిగిపోయే టైంకి అంటే 18-19కి 28,715 కోట్లు, అంటే 34% పెరిగింది.
హ్మ్.
ఇదే జగన్మోహన్ రెడ్డి 23-24 దిగిపోయే టైంకి 29,110 కోట్లు, అంటే 0.3% కదా పెరిగింది.
అవును.
28,715కి 29,110 కోట్లకి కంపారిజన్ చేస్తే 0.3%. అలాగే విద్యుత్ రంగంలో అన్ని అప్పులు అన్న మాట్లాడుతున్న దగ్గర విభజన నాటికే 29,552 కోట్లు, బాబు గారు దిగిపోయే టైంకి 86,215 కోట్లు అవి, అంటే 14-19 టెన్యూర్.
హ్మ్. హ్మ్.
అంటే నెట్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో చేసింది ఎంత? 56,664 కోట్లు. కాగు దాన్ని 24% కింద ఎస్టాబ్లిష్ చేసింది.
హ్మ్.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి 1,22,518 కోట్లు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నెట్ అప్ ఎంత? 36,603 కోట్లు. ఇది కాగు 7% కింద డిక్లేర్ చేసింది.
ఓకే.
ఈ భారం ఎవరి మీద మాట్లాడుతున్నారు అందరూ? ఇప్పుడు 5 years tenure మీద అన్నప్పుడు 5 years tenure Jaganmohan Reddy గారిది కూడా ఫిగర్స్ కంపారిజన్ ఉంటేనే కదా మనం బడ్జెట్లో మాట్లాడేది.
అవును.
అంచేత వీళ్ళు ఏంటంటే మొత్తం ఫిగర్లన్నీ అక్యుములేట్ చేసి, అందుకే బుగ్గన గారు పెట్టిన రెండో ప్రెస్ మీట్ ఎలా ఉంది చూశారు కదా, ఈ ఫిగర్లన్నీ టోటల్ 14 లక్షల కోట్ల కింద జగన్మోహన్ రెడ్డి మీద ఆపాదిస్తే ఎట్లా?
హ్మ్. ఓకే.
ఇంకొక ఉంది దీంట్లో. ఇప్పుడు ట్రూ అప్ విద్యుత్ ఛార్జీలు 14-19 మధ్యలో 6,625 కోట్లు, అంటే 28,715 కోట్లకు పెరిగాయి.
హ్మ్.
కానీ బాబు గారు ప్రభుత్వం వాటిని భరించలేదు. అంటే నష్టాలు 22,089 కోట్లకు పెరిగిపోయాయి అప్పుడు. ఎందుకు భరించలేదంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అది 2,300 కోట్లు మాత్రమే ట్రోప్ ఛార్జీలు వసూలు చేశారు. మనకి విద్యుత్ ఛార్జీలు పెంచినట్టుంది. మీరు గమనించారు అపోజిషన్ పార్టీలు ఎందుకు ఉద్యమాలు చేయలే?
అవును.
వాళ్ళకి తెలిసి లొసుగు. ఇది తిప్పికొట్టడం జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ సోషల్ మీడియాకి, ఆ సాక్షి పేపర్కి అంతకన్నా రాదు. అర్థమైందా? కానీ ఇప్పుడు బాబు ప్రభుత్వంలో ట్రూ అప్ ఛార్జీలు 5 నెలల్లోనే 7,000 కోట్లు వేసేసారు ఇప్పటికి, ఈ 5 నెలల టెన్యూర్లోనే. అలాగే మిగిలిన దానికి ఇంకా 19,000 కోట్లు టార్గెట్ పెట్టుకున్నారు. అంటే 12,000 కోట్లు ఈ మిగిలిన 5 సంవత్సరాల టెన్యూర్లో వేయడానికి రెడీ అవుతున్నారు. ప్రభుత్వ అవసరాల విద్యుత్ డిమాండ్ అంటే చూడండి, కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు బిల్లు కట్టలేదని ఫీజులు దగ్గర పాత వార్తలు వినేవాళ్ళం కదా. 14-19లో 31,800 కోట్లు ఉన్నాయి ఆ టెన్యూర్లో, 14 నుంచి 19 మధ్యలో. అంటే 31,800 కోట్లు కట్టవలసిన దగ్గర 22,165 కోట్లు కట్టింది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్. మిగిలిన 9,635 కోట్ల భారం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీదకి వచ్చింది. జగన్ గారు డిసెంబర్ 23 దాకా క్యాలిక్యులేట్ చేసుకుంటే 68,000 కోట్లు కట్టవలసి ఉంటే 62,000 కోట్లు కట్టాడు ఆయన. ఇంకెంత మిగిలింది అందులో? 6,000 కోట్లు. అంటే కట్టవలసింది 6,000 కోట్లు మాత్రమే
6,000 కోట్లు విద్యుత్ రంగం.
ఇప్పుడు బకాయిలు.
ఓకే.
వాళ్ళు 9,635 కోట్లు పెరుమారం పెడితే దాన్ని తగ్గించినట్టే కదా.
అవును.
ఇది ఈ ప్రభుత్వ మార్పుకి ఆ పాత భారాన్ని 9,635 కోట్లలో ఇప్పుడు 6,000 మిగిల్చారంటే ఎక్స్ట్రా 3,635 కోట్లు గత ప్రభుత్వంలో
తగ్గించినట్టే. అవును.
చెల్లింపులు జరిగాయని అర్థం కదా.
అవును.
కానీ క్లెయిమ్ చేసుకోవడం అంటే ఇప్పుడు తలసరి ఆదాయం తీసుకుందాం ఎగ్జాంపుల్. 18-19 మధ్యలో 1,54,031 18వ స్థానంలో ఉండేది. 23, 22, 23 తీసుకుంటే 2,19,881 15వ స్థానంలో ఉన్నాం. 2 సంవత్సరాలు కరోనా టైం ఉన్నా సరే మీరు ఇది గమనించారా? జీడిపి అంటే కంట్రిబ్యూషన్, జిఎస్డిపి మనది స్టేట్ది కంట్రిబ్యూట్ చేసే దగ్గర చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో నేను చెప్పాను 14-19లో 4.47% అనుకుంటే జగన్ గారు గవర్నమెంట్లో అంటే 19 నుంచి 24 టెన్యూర్లో 4.83, ఇంకో 0.4% మనం ఎక్కువ పెంచేసినట్టే కదండి. సో 19-24 పాలనలో బాబు గారి పాలనలో పెరిగిన రాష్ట్ర ఆదాయం 12.4% మాత్రమే. కానీ 19 2004-9 మీరు గమనిస్తే ఆయన గ్రాఫ్ చెప్పుకుంటూ రావాలంటే 99-2004 చూసుకుంటే 12.4%,
ఓకే.
49 మళ్ళీ ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు రాజశేఖర రెడ్డి గారి పాలనలో 21.6, రోసయ్య గారు కిరణ్ కుమార్ రెడ్డి గారి పాలనలో 14.4%. ఎందుకు ఉద్యమాలు నెక్స్ట్ మిగిలిన యాక్టివిటీస్ వల్ల. 14-19 మళ్ళీ చంద్రబాబు గారే కదా గవర్నమెంట్ 6%. 19-24 మధ్యలో 2 సంవత్సరాలు కరోనా ఉండి కూడా 16.7% పెరిగింది ఏది ఆదాయం.
రాష్ట్ర ఆదాయం. అంటే ఎవరు గవర్నమెంట్లు ఎవరు ఎక్స్పెరిమెంటల్ మాడ్యూల్లో చేస్తున్నారో చూద్దాం.
సార్, ఇప్పుడు వేరేస్ మనం వైద్య రంగానికి వచ్చినట్లయితే వైద్య రంగ ఓకే.
ఉండండి, ఇందులో బడ్జెట్ ఒకసారి చెప్తే వైద్య రంగం కొందాం. ఇప్పుడు మూలధన వ్యయం అంటారు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది కూడా ప్రామాణికంగానే తీసుకుంటారు కదా. అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే మేము అభివృద్ధి సంక్షేమం కానీ అభివృద్ధికి పెద్దపీట వేస్తాం అన్నది నానుడి కదా. జస్ట్ గమనిద్దాం. బాబు గారు టెన్యూర్ 14 నుంచి 19 టీడీపీ ఎన్డీఏ కూటమిలో సగటున 13,860 కోట్లు ఖర్చు పెట్టేవారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 19 నుంచి 24 టెన్యూర్లో 15,632 కోట్లు ఖర్చు పెట్టారు. అందులో 13,000 కోట్లు 3 పోర్ట్లు 2 పోర్ట్లు ప్రభుత్వ పరంగా కడుతున్నవి 2, అది క్యాపిటల్ ఎక్స్పెండిచరే కదా, ఆస్తే కదా రాష్ట్రానికి.
అవును.
రుషికొండలో కట్టిన ప్యాలెస్లు 430 కోట్లు అంటే ఆస్తే కదా. ఎగ్జాంపుల్ చెప్తున్నాం, గ్రామ సచివాలయం, RBK centre, village clinic and Nadu Nedu school పరివర్తన, ఇవన్నీ క్యాపిటల్ ఎక్స్పెండిచర్సే కదా, అందుకే ఎక్స్ట్రా కనబడుతుంది.
అవును.
ఇప్పుడు మూలధన వ్యయం 23-24కి 23,330 కోట్లు ఖర్చు పెట్టి రూపాయి ఖర్చు పెట్టలేనట్టుగా అపవాదం మోసింది. ఏం చెప్పాలి మరి? ఆ బడ్జెట్ ఫిగర్లే కదా నేను అనౌన్స్ చేసినవి.
అవును.
పెండింగ్ బిల్లులు 42,000 కోట్లు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లోవి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రాష్ట్ర ఖజానా నుంచి పే చేసింది. పెండింగ్ బిల్లు ఎవరు ఇవ్వాలి? మీ ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు పే చేయవలసింది మీరే కదా.
సో వీరు కాంట్రాక్టే డబ్బులు ఇవ్వని పరిస్థితి మనం చూసాం కదా సార్ గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. సో ఎవరైతే సీసీ రోడ్లు కానీ వాళ్ళు వేసిన కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి సరిగ్గా
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.